మిత్రులారా, మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నేను మీ తెలంగాణ శ్యామ్. ఇంతకుముందే నేను యూట్యూబ్లో ఈ బాయిలోనే బల్లి పడితే అన్నటువంటి సాంగ్ను చూడడం జరిగింది. మంగ్లీ గతంలో చిన్న క్లిప్ లాంటిది ఒక ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు చాలా బాగుంది, అద్భుతంగా ఉంది అని అనిపించింది. నాకు డౌట్ వచ్చింది అప్పటికి కూడా, ఇదేంటి మొత్తం రాజస్థానీ గుజరాతీ మోడల్లో ఈ కాస్ట్యూమ్స్ ఉన్నాయి, పక్కన ఈ డ్యాన్స్ చేసినటువంటి వ్యక్తుల కాస్ట్యూమ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, పాట ఏమో అద్భుతంగా ఉన్నది. పాట తెలంగాణ భాష యాస మాండలికంలో చాలా అద్భుతంగా ఉన్నది. బావిలోనే బల్లి పడితే అన్నటువంటి పాట చాలా బాగుంది. మీ తెలంగాణ కల్చర్లోకి మార్వాడి, గుజరాతీ, రాజస్థాన్ కల్చర్ని వాళ్ళ కాస్ట్యూమ్స్ని తీసుకొచ్చి పెడతా అంటే మాత్రం ఖబర్దార్ అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా, ఎవరు చేసినా సరే. ఎందుకంటే ఇది ఒక హెచ్చరిక మాత్రమే. తక్షణమే ఆ వీడియోని డిలీట్ చేయాల్సిందే. మీరు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందో కూడా చెప్పాల్సిందే. ఎందుకంటే రేపు పొద్దున ఇంకా అది అసలు తెలంగాణ పంచ లేకపోతే గోషి మనది అంతా పోయింది. మన అవ్వలు అక్కలు గోషి చెక్కుని ఓరాలలో లేకపోతే పొలాలలో వంగి నాట్లేసేది కల్చర్ అంతా పోయింది. కాబట్టి ఇది మన అస్తిత్వం కదా, ఇది మన కాబట్టి చాలా బాధతో చెప్తా ఉన్నాను.
చూశారు కదా ఈ స్టార్ కమెడియన్ ఈ తెలంగాణ శామ్ ఉరఫ్ శాంసన్ వీడియో. మంగ్లీ గారు ఒక పాటలో ఉత్తరాది సంస్కృతికి సంబంధించిన బట్టలు వేసుకున్నారట, డ్రెస్ స్టైల్. ఓకే, దాన్ని వీడు తప్పుపడుతున్నాడు. తప్పు పడుతూనే ఈ కమెడియన్ ఏమంటున్నాడంటే, మన తెలంగాణ సంస్కృతిలో ఒకప్పుడు ఈ పంచె కట్టుకునేవాళ్ళు, గోషి కట్టుకునేవాళ్ళు, అదంతా పోయింది అని తెగ బాధపడిపోతూ తెలంగాణకి సంబంధించిన ఈ బట్టలు వేసుకోవటం ఏదైతే ఉన్నదో, ఆహార్యం ఏదైతే ఉన్నదో దాన్ని ఇతరులు పాటించాలని చెప్తున్నాడు, దాన్ని ఆ సంస్కృతిని కాపాడాలని చెప్తున్నాడు. మరి వీడేం చేస్తున్నాడు? ఇంగ్లీష్ వాళ్ళు పాశ్చాత్యులు ధరించే ప్యాంటు షర్టు వాడుతున్నాడు. ఓకే, నేనైనా ప్యాంటు షర్టే వాడుతున్నాం. ఓకే, కానీ ఈ నీతులు చెబుతున్నాడు కదా, గుజరాతీ డ్రెస్సులు వేసుకోవద్దు, మార్వాడి డ్రెస్సులు వేసుకోవద్దు, మరి ఈడు ముడికి ఇంగ్లీష్ డ్రెస్సులు వేసుకోవచ్చా అంటే ఈ తమ్ముడు నీతులు చెప్తాడు కానీ పాటించడు. అర్థమవుతుందా? అందుకనే వీడిని స్టార్ కమెడియన్ అనేది. ఓకే, జై శ్రీరామ్.